చూస్తున్నారు కదండి, ఇదండి ఆఫ్లైన్లో కస్టమర్స్ చాలామంది ఉంటారు. సో ఆఫ్లైన్లో చూసుకోవాలి, ఆన్లైన్లో చూసుకోవాలి. ఆన్లైన్లో చూసుకుంటున్నా కానీ డైలీ ఏ పార్సల్ డిలే అవ్వలేదండి. సో అందుకే కొంచెం బిజీ ఉంటాము ఆఫ్లైన్లో. మీకు పార్సల్స్ అన్నీ కూడా ఏ రోజు ఒకవేళ లేట్ అయినా అన్నీ టైంకే వచ్చేసాయి. రివ్యూస్ కూడా బాగా వస్తున్నాయి, చాలా బాగుందండి ఐటమ్ అది అని. సో thank you అండి. సో ఇంకా ఎవరైనా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే, లేదా ఎవరైనా ఇంకా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎక్కడికైనా పంపిస్తాము, ఆన్లైన్ డెలివరీ అవైలబుల్ ఉంది. అండ్ మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. సో శారీ ఏదైనా నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్స్ అక్కడ డిస్ప్లే అవుతున్నాయి కదండి. సో వాటికి మీరు నెంబర్ ఆ ఫోటో పెడితే మీకు వెంటనే వెంటనే రిప్లై అనేది ఇస్తున్నాము. వెంటనే ఆన్లైన్ డెలివరీస్ కూడా జరుగుతున్నాయి. సో ఈరోజు అయితే కొన్ని కొత్త మోడల్స్ అయితే నేను మీ అందరికీ చూపించేస్తాను. సో ఇదైతే బార్డర్ కాన్సెప్ట్ అంటే డిజిటల్ సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ అనమాట. టోటల్లీ సిక్స్ కలర్స్ వస్తాయి. అండ్ కింద బార్డర్ వచ్చేసి వైట్ కాంబినేషన్లో అండ్ దీనిపైన స్టోన్ వస్తుంది. బ్యూటిఫుల్ కలర్స్ అండి, కలర్ కాంబినేషన్ అదిరిపోయింది. సో ఇదైతే శారీ మొత్తం కూడా బుటీస్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడ స్టోన్ వస్తాయి. సో ప్లస్ దీనికి డిజిటల్ బ్లౌజ్ వస్తుంది అండ్ సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుంది బ్లౌజ్కి. అండ్ ఇది స్టోన్ అనమాట, చూసారా ఎంత బాగా మెరుస్తుందో. సో అదనమాట. కలర్ కాంబినేషన్స్ కూడా అదిరిపోయినాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది కొత్త మోడల్ కూడా. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఆల్రెడీ డిస్ప్లే పైన మన నెంబర్స్ డిస్ప్లే అవుతున్నాయి. టోటల్లీ సిక్స్ కలర్స్ అనమాట. Violet and white combination, blue and white combination. So ప్రతి కూడా ఇది వైట్ అనేది కాంబినే అది కామన్గా కాంబినేషన్ ఇచ్చేసాడు. సో అది కూడా డిజిటల్ ప్రింట్లో చాలా బాగుంది, ట్రీ అనమాట. సో దీని పేరు కూడా డిజిటల్ ట్రీ అని ఇచ్చాడు. So digital print plus tree అనేది డిజైన్ అక్కడ ఇచ్చాడు కాబట్టి సో ఆడే అక్కడ పేరు పెట్టేశాడు అనమాట. టోటల్లీ సిక్స్ కలర్స్, సిక్స్ కూడా బాగున్నాయి, అన్నీ మెయిన్ కలర్స్ అనమాట. ఇందాక ఫోల్డింగ్లో కలర్స్ అర్థం కాలేదు కదండి, అందుకే కలర్స్ అన్నీ ఇలా చూపిస్తున్నాను. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా, super collection, super stone. So ఈ టైప్ ఆఫ్ డిఫరెంట్ డిజైన్స్ అందరూ అడుగుతున్నారు కాబట్టి సో మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ కానీ డిజైన్ కానీ సూపర్ ఉంది, క్లాసికల్ ఐటము, చాలా బాగుంది. సో ఒకసారి శారీ కడితే ఎలా ఉందో చూసేయండి, బాగుంది కదా. బార్డర్ కాన్సెప్ట్లో చాలా బాగుంది. సో ఈరోజు అయితే బ్లౌజ్ కాన్సెప్ట్ అండ్ డిజిటల్ ఇదంతా కూడా కింద బార్డర్కి ఇచ్చిందంతా కూడా డిజిటల్ ప్రింట్స్ అనమాట. సో స్టోన్ అది, సో స్టోన్ బాగా మెరుస్తుంది అనమాట, అంటే అంత అట్రాక్టివ్గా అనిపిస్తుంది. సో వాషబుల్లో ఇది మంచి కంపెనీ అండ్ ఆల్సో ఇది మంచి డిజైన్ కూడా. సో శారీ మొత్తం బుట్టి బుట్టి వస్తుంది. సో కింద డిఫరెంట్ బార్డర్ తోటి మీకు ఈ డిజైన్ అనేది వస్తుంది అనమాట. బ్యూటిఫుల్ సిక్స్ కలర్స్ తోటి ఈ డిజైన్ అయితే మీకు వస్తుంది. సో నెక్స్ట్ డిజైన్ అయితే చూపించేస్తాను. సో ఇదైతే ఏంటి అంటే మల్మల్ సిల్క్ అనమాట. సో దీనికి పేరు కూడా పెట్టేసినాము. సో సూపర్ ఐటమ్ అండి, టోటల్లీ సిక్స్ కలర్స్ వస్తాయి ఇందులో.
సారీ ఎయిట్ కలర్స్ వస్తాయి. ఎయిట్ కూడా different colour chart, so different design కూడా ఇది. దీని గురించి మాట్లాడాలంటే ప్రీమియం కలెక్షన్ అండి, అద్దరిపోతుంది, అంత బాగుంటుంది అనమాట. Six colours, border design flower వస్తుంది. ఫ్లవర్ అంటే పైన శారీకి ఏదైతే వస్తుందో కింద బార్డర్లు కూడా కాంట్రాస్ట్ అదే వస్తుంది. బార్డర్ ఏ డిజైన్ అయితే మీరు ఆల్రెడీ ఎడ్జ్ చూస్తున్నారు, సో బార్డర్ ఏ డిజైన్ అయితే వస్తుందో అదే డిజైన్ మీకు బ్లౌజ్ వస్తుంది. కాన్సెప్ట్ అయితే అదిరిపోయిందండి. అసలు శారీ డిజైన్ చూసారా ఎంత బాగుంది. మీషోలో శారీస్ అందరు చాలా తక్కువ ఉంటాయి అనుకుంటారు కదండి. సో మీషో కంటే మేము చాలా తక్కువ ఇస్తున్నాం. చూసారా శారీ డిజైన్ అంతా సేమ్, బార్డర్ కానీ మల్మల్ సిల్క్. సో అక్కడ చూసారా ప్రైస్ ఎంత ఇచ్చారో, సెవెన్ ట్వంటీ సెవెన్ అనమాట. ఫ్రీ షిప్పింగ్ అయితే మేబీ సెవెన్ థర్టీ పడుతుంది, లేదు అంటే ఫార్టీ అట్లా మీకు అక్కడే చూసారా సెవెన్ ఎయిటీ పడుతుంది. సో మన దగ్గర అయితే సింగిల్ శారీ మీకు వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అండి, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట. లేదు సింగిల్ శారీ కాదు మాకు అమ్ముకోవడానికి సెట్కి ఎన్ని వస్తాయి అన్నీ తీసుకొని మేము సేల్ చేసుకుంటాము అనుకునే వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మన నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. సో మీకు అక్కడైతే ప్రైస్ చెప్తారు. సో సింగిల్ శారీ కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సో మీషో కంటే మనం తక్కువ ఇస్తున్నాము. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.